Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పవన్పై వంగవీటిని చంద్రబాబు ఇలా ప్రయోగించనున్నారా? ఏపీలో ఐదు ఎమ్మెల్సీ సీట్లు ఖాళీ అయిన సంగతి తెలిసిందే. ఇందులో tdp కే నాలుగు ఎమ్మెల్సీలు దక్కుతాయి. ఒకటి జనసేనకు వెళ్ళబోతోంది. ఈ నాలుగింటిలో ఒకటి ఖచ్చితంగా దివంగత నేత కాపుల ఆరాధ్య దైవం వంగవీటి మోహనరంగ వారసుడు రాధాకు ఇస్తారని అంటున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన రాధాకు ఎమ్మెల్సీ ఆఫర్ అన్నది ఏనాడో ఇచ్చేశారని ఇప్పుడు ప్రకటించడం అన్నది లాంఛనమని చెబుతున్నారు. అంతేకాదు, రాధాకు మంత్రి పదవి యోగం కూడా ఉందని చెబుతున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో ప్రస్తుతం కూటమి నుంచి ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఆ ఇద్దరు tdp కి చెందిన వారే. ఒకరు కొల్లు రవీంద్ర, మరొకరు పార్థసారథి. పార్థసారథి వైసీపీ నుంచి tdp లోకి వచ్చి నూజివీడు నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన సీనియారిటీని గుర్తించి చంద్రబాబు మంత్రి పదవి ఇచ్చారు. అయితే ఆయన పనితీరు పట్ల అసంతృప్తి ఉందని అంటున్నారు. అంతేకాకుండా ఆయనతో లోకల్గా మొదటి నుండి ఉండే tdp కేడర్ నాయకులు విభేదిస్తున్నారని అంటున్నారు. పార్థసారథి దూకుడుగా రాజకీయం చేయలేకపోతున్నారు అన్నది కూడా ఉంది. ఆ మధ్యన గౌతు లచ్చన్న ఫంక్షన్లో మాజీ మంత్రి వైసీపీ నేత అయిన జోగి రమేష్ పార్థసారథితో కనిపించడం మీద కూడా రచ్చ సాగింది. ఇవన్నీ దృష్టిలో ఉంచుకుంటే కనుక ఆయనకు మంత్రి పదవి అన్నది కొనసాగింపు డౌటే అని అంటున్నారు. అదే సమయంలో కృష్ణా జిల్లాలో విజయవాడలో కీలకంగా ఉన్న రాధాకు మంత్రి పదవి ఇస్తారని అంటున్నారు. ఆయనకు ఆ పదవి ఇవ్వడం ద్వారా కోస్తా జిల్లాలలో ఒక బలమైన సామాజిక వర్గాన్ని పూర్తిగా తమ వైపునకు తిప్పుకునే ఛాన్స్ ఉంటుందని ఆలోచిస్తున్నారని అంటున్నారు. అదేవిధంగా జనసేన వైపు ఎక్కువగా ఉన్న ఆ సామాజిక వర్గాన్ని తమ వైపు కూడా మళ్లించుకోవడం ద్వారా ఫ్యూచర్లో మరింతగా రాణించడానికి అవకాశాలు ఉంటాయని tdp భావిస్తోందని అంటున్నారు. అందువల్ల తమ వద్ద ఉన్న ట్రంప్ కార్డుని రాధా రూపంలో వినియోగించుకోవడానికి ఆయనకు పెద్దపీట వేస్తారని అంటున్నారు. ఇక రెండు వేల పంతొమ్మిది నుంచి రాధా tdp లో ఉంటూ ఆ పార్టీ విజయానికి కష్టపడుతూ వస్తున్నారు. ఆయన రెండు వేల నాలుగులో తొలిసారి కాంగ్రెస్ తరఫున విజయవాడ తూర్పు నుంచి గెలిచారు. ఆ తరువాత మళ్లీ ఆయన చట్టసభలలో అడుగుపెట్టలేదు. తిరిగి రెండున్నర దశాబ్దాల తరువాత ఆయనకు అధికార యోగం పట్టబోతోందని అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో. ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికలో ఎన్ని సమీకరణలు, మరిన్ని ట్విస్టులు చోటు చేసుకుంటాయో.